హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. Present రైతన్నలు మనం చూస్తుంది మన పత్తి చేను అండి. ఒక్కసారి మీరు అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉందో ఒకసారి చూసుకోవచ్చు. మనకి కింద నుంచి వచ్చేసి కాపు అయితే వస్తుంది కదా, ఒకసారి మీరు చూడండి. సో ఇదే చెట్టు కాదు, మనం ప్రతి చెట్టు చూసుకున్నా సరే ఇదే విధంగా కాపు అయితే వస్తుంది కదా. సో రీసెంట్ టైంలో వచ్చేసి మనం అయితే ఒక ఎకరానికి వేరేగా ఒక మందు అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందండి. ఈ మందు వచ్చేసి మనకైతే జేటీ అగ్రిటెక్ నుంచి రాజల్ గోల్డ్ ఏదైతే ఉందో దీన్ని వచ్చేసి మనమైతే ఆగస్టు 23వ తారీఖు సాయంత్రం పూట వచ్చేసి 5 గంటల సమయంలో స్ప్రే చేయడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరు ఇది చూసుకోవచ్చు, మనకి గనుపులు అనేది చాలా దగ్గరకి అయితే వస్తుంది. దాంతోపాటు ఏదైతే ఉందో రసం పీల్చే పురుగులు, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి ఉన్నాయి కదా, వాటిని నివారించడానికి అయితే ఈ మందు చాలా బాగా ఉపయోగపడిందండి. సో మనం ఆల్రెడీ త్రిబుల్ ఎస్ ముందు అట్లే వాడాం కదా, సో ఎకరానికి కొంచెం వేరే కంపెనీ వాడి చూద్దామని ఈ మందు ట్రై చేశాను. నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. ఒక్కసారి రైతులు మీరు చూడండి, కింద మనకైతే ఆల్రెడీ కాపు అయితే సెట్ అయితే అవుతుంది. అలాగే దోమ కానీ పేనుబంక ఏం లేదు. వెనకాల భాగం ఆకు వెనకాల ఎలాంటి నల్లి అయితే లేదండి. ఆకులు కూడా మంచిగా నీట్గా అయితే వస్తుంది. రైతులు వచ్చేసి మీరు ఒకవేళ ఈ మందు వాడితే మంచి రిజల్ట్ అయితే ఉందండి. రాజల్ గోల్డ్ వచ్చేసి మీ దగ్గరలో ఏరియాలో ఒక్కసారి షాప్లో అడగండి, తప్పకుండా ఉంటుంది. ఒకవేళ లేకపోతే మాత్రం మన ఛానల్ నెంబర్ ఉంది కదా, సో దాన్ని మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి.